హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 10th క్లాస్లో ఉన్న పర్యాయ పదాలు. మనకి 10th క్లాస్లో ఉన్న అర్థాలు మొత్తం ఒక వీడియో చేయడం జరిగింది కదా. ఇప్పుడు పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతులు ఇవన్నీ చూద్దాము. ఓకేనా? పర్యాయ పదాలు దీని నుంచి మనకు ఒక మార్క్ అయితే కంపల్సరీ వస్తుంది. పర్యాయ పదం ఒక మార్కు, నానార్థాలు ఒక మార్కు, ప్రకృతి వికృతుల నుంచి ఒక మార్కు, అర్థాల నుంచి ఒక మార్క్ అయితే రావడం జరుగుతుంది. కంపల్సరీ వీటిని మిస్ చేయకుండా చదవాలి, ఎందుకంటే ఈజీగా మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు వీటి వల్ల. ఫస్ట్ వచ్చేసి అండ. అండ అనే దానికి పర్యాయ పదాలు వచ్చేసి ఆసరా మరియు తోడు అనేది పర్యాయ పదాలుగా చెప్పొచ్చు. ఆపూటం అంటే పూర్తిగా లేదా సొంతం, ఓన్ చేసుకోవడం అన్నట్టు. ఆలయం ఇల్లు మరియు గృహం అనేదాన్ని ఆలయానికి పర్యాయ పదాలుగా చెప్పొచ్చు. ఆశ అంటే ఇచ్చ, ఈప, కాంక్ష అనేవి ఆశకి పర్యాయ పదాలు. ఉన్నతి వచ్చేసి వికాసం, అభివృద్ధి, ప్రగతి. కనకం అంటే బంగారం, హేమం, సువర్ణం, ఈ మూడింటిని కలిపి కనకానికి పర్యాయ పదాలుగా చెప్తాము. కుత్తుక అంటే గొంతు మరియు మెడ అనేవి పర్యాయ పదాలు. పర్యాయ పదాలు నథింగ్ బట్ సినోనిమ్స్. సినోనిమ్స్ అంటే మనకి సేమ్ మీనింగ్ ఇచ్చేవి అన్నమాట. ఓకేనా? సేమ్ మీనింగ్ ఇచ్చేవి పర్యాయ పదాలుగా చెప్తాము. కోవెల అంటే గుడి, దేవళం, దేవాలయం అని కూడా చెప్పొచ్చు. కృపాణం వచ్చేసి ఖడ్గము, కత్తి. చిత్తము మనస్సు, హృదయం అనేవి చిత్తానికి పర్యాయ పదాలు. జలది అంటే వార్ది, సముద్రం. జలజము పద్మము, కమలము. తారలు నక్షత్రాలు, చుక్కలు అనేవి తారలకి పర్యాయ పదాలు. తొలి మొదటి, ఆది. త్యాగం ఈవి, ఈగి. దిశ దిక్కు, కాష్ట అనేవి దిశకి పర్యాయ పదాలు. దేవాలయం గుడి, కోవెల. మనకి ఇక్కడ కూడా వచ్చింది. కోవెల అనేదానికి గుడి, దేవాలయం పర్యాయ పదాలు అయితే, దేవాలయం అనేదానికి గుడి, కోవెల అనేవి పర్యాయ పదాలు. పానుపు వచ్చేసి పరుపు, పడక అనేవి పానుపుకి పర్యాయ పదాలు. పురాగా మొత్తం, అంతా. పొంకంగా సొంపుగా మరియు అందంగా అనేవి పొంకంగా అనే వాటికి పర్యాయ పదాలు అన్నమాట. నెక్స్ట్ పదం వచ్చేసి పొలిమేర అనే దానికి సరిహద్దు, ఎల్ అనేవి పర్యాయ పదాల కిందకి రావడం మనం అబ్జర్వ్ చేయొచ్చు. పోరాటం అనేదానికి యుద్ధం, సంగ్రామం, సమరం అనేవి పోరాటానికి పర్యాయ పదాలు. ప్రశంస వచ్చేసి పొగడ్త, స్తోత్రం. బంగారం పసిడి, పైడి, పుత్తడి అనేవి బంగారానికి పర్యాయ పదాలు. బాట దారి మరియు మార్గం అనేవి బాటకి పర్యాయ పదాలు. ఖండనము యుద్ధం, రణం.
భర్త ధవుడు, నాదుడు, పతి, మగడు అనేవి భర్తకు పర్యాయ పదాలు. భార్య పత్ని, అర్ధాంగి, దయిత, ధార, జాయ అనేవి భార్యకి పర్యాయ పదాలు. మళ్ళీ చెప్తున్నా గుర్తుంచుకోండి, సేమ్ అర్థాన్ని ఇచ్చేవి, ఒకే అర్థాన్ని ఇచ్చేవి మొత్తాన్ని పర్యాయ పదాల కింద కన్సిడర్ చేసుకుంటాము. ఓకేనా? మిత్రుడు వచ్చేసి స్నేహితుడు, చెలికాడు. స్నేహితుడు అన్నా మిత్రుడే, చెలికాడు అన్నా మిత్రుడే. ఓకేనా? అంటే మనకి దీన్ని బట్టి ఏమర్థం అవ్వాలంటే ఒకటే అర్థాన్ని ఇవ్వగలిగే మొత్తం కూడా పర్యాయ పదాలు కిందకి తీసుకుంటాము. వటువు వచ్చేసి బ్రహ్మచారి, వడుగువర్ణి, ఉపనీతుడు. వర్షము సంవత్సరం, ఏడాది. విప్రుడు బ్రాహ్మణుడు, భూసురుడు. ఓకేనా? విషాదానికి పర్యాయ పదాలు వచ్చేసి బాధ, దుఃఖము. విష్ణువు నారాయణుడు, కేశవుడు, దామోదరుడు. వెచ్చిండు ఖర్చు చేయు, వినియోగించు. వెన్నెల జ్యోత్స్న, కౌముది, చంద్రిక అనేవి వెన్నెలకి పర్యాయ పదాలు. వేదండము ఏనుగు, కరి, గజము. సంబురము సంతోషం, ఆనందం. సొంపు సోయగం, అందం. సంస్కరణ బాగు చేయడం, చెడును రూపుమాపడం అనేవి సంస్కరణ కిందకి మనకి పర్యాయ పదాలుగా తీసుకుంటాము. హాటకం బంగారం, హొన్ను, కాంచనం, సువర్ణం, హేమం, కనకం ఇవన్నీ కూడా మనకి హాటకానికి పర్యాయ పదాలుగా వస్తాయి. ఇక్కడతో మనకి 10th క్లాస్లో ఉన్న పర్యాయ పదాలన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు నానార్థాలు చూద్దాం. 10th క్లాస్లో మనకి ఏమేమి నానార్థాలు ఇచ్చారో చూద్దాం. నానార్థాలు నథింగ్ బట్ యాంటోనిమ్స్. అంటే ఒక వర్డ్ ఉంది మనకి అంటే దానికి డిఫరెంట్ మీనింగ్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు పర్యాయ పదాలు అనుకోండి, ఒక వర్డ్కి సేమ్ మీనింగ్స్ ఇచ్చే వాటిని గురించి చదువుకున్నాం. నానార్థాలు వచ్చేసి, నానార్థాలు అంటే యాంటోనిమ్స్ అంటాం కదా ఇంగ్లీష్లో, వాటినే నానార్థాలు అంటాం. అంటే ఇవి డిఫరెంట్ వేరియబుల్ మీనింగ్స్ అనేవి ఇస్తాయి. ఇప్పుడు ఒకటే పదానికి వేరు వేరు అర్థాలు, అంటే ఒకటే వర్డ్కి డిఫరెంట్ మీనింగ్స్, వేరియబుల్ మీనింగ్స్ అనేవి ఉంటాయి. సో వాటినే నానార్థాలు అంటాం. వేరు వేరు సందర్భాల్లో వాడతాం అన్నమాట వీటి గురించి. ఓకేనా? అంబరము వచ్చేసి వస్త్రం, ఆకాశం. నెక్స్ట్ ఆశ, కోరిక, దిక్కు. కనకం బంగారం, ఉమ్మెత్త, సంపెంగ. కవి కవిత్వం చెప్పేవాడిని కవి అంటాము, పండితుడిని కవి అంటాము, శుక్రుడిని కవి అంటాము, జలపక్షి కవి, ఋషి కవి. అంటే వేరు వేరు మీనింగ్స్ ఉన్నాయన్నమాట. దీనికి గుర్తుంచుకోవాలి. యాంటోనిమ్స్ అని అంటాం వీటిని, నానార్థాలు. కులము వంశము, జాతి, శరీరం, ఇల్లు. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న. రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేదాన్ని గురువు అంటాము. ఓకేనా? ఘనము మేఘము, ఏనుగు, కఠినం, గొప్పది, గట్టి. చిత్రము అద్భుత రసం, ఆశ్చర్యం, చిత్తరువు, పద చమత్కారం. నెక్స్ట్ జీవనము బ్రతుకు, నీళ్లు, గాలి, ప్రాణం. పణం పందెం, కూలి, వెల, ధనం. పేరు నామధేయం, కీర్తి, అధికం, హారం. నెక్స్ట్ నానార్థాలు వచ్చేసి బాష్పము కన్నీరు, ఆవిరి, ఇనుము. ఈ మూడింటిని కూడా మనం బాష్పము అని పిలుస్తాము. బుధుడు వచ్చేసి పండితుడు, బుధగ్రహం, బుద్ధిమంతుడు. నెక్స్ట్ భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు శివుడు. మిత్రుడు సూర్యుడు, స్నేహితుడు. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు. వర్షము వాన, సంవత్సరం, దేశం. సాహిత్యము కలయిక, వాజ్మయం. సిరి సంపద, లక్ష్మి. స్కందము కొమ్మ, ప్రకరణం, సమూహం, శరీరం. హరి, హరికి నానార్థాలు వచ్చేసి విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి. ఇవన్నీ కూడా హరికి నానార్థాలు. క్షేత్రము చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. మనకి ఇక్కడతో మనకి 10th క్లాస్లో ఉన్న నానార్థాలు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉత్పత్తార్థాలు. ఉత్పత్తి అర్థాలు అంటే ఒక పదం ఉందనుకోండి, అది దేని నుంచి ఉత్పత్తి అయింది, దేని నుంచి ప్రొడ్యూస్ అయింది అనే దాన్ని బట్టి మనం చూస్తామన్నమాట ఆ పదాన్ని. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఫస్ట్ వర్డ్ ఉత్పత్తార్థాల్లో కృపాణం దయను పోగొట్టున్నది కత్తి. గురువు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది జలమును దీనిచే ధరించబడును సముద్రము. త్రివిక్రముడు ముల్లోకములను ఆక్రమించినవాడు విష్ణువు. దాశరథి దశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె ఉండే పెద్ద పెద్ద భవనాలు కలది పట్టణం. మనకి ఇది ఆల్రెడీ టెట్ ప్రీవియస్ బిట్లో రావడం జరుగుతుంది, సో ఇంపార్టెంట్ అన్నమాట. నీరజ భవుడు అంటే విష్ణువు నాభి, కమలమునందు పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భవానీ, భవానీ దేనితో పుట్టింది, దేనితో ఉత్పత్తి అయింది అంటే భవుని భార్య పార్వతి. ఓకేనా? భగీరథి భగీరథునిచే తీసుకొన రాబడినది గంగా. భానువు ప్రకాశించువాడు సూర్యుడు. ఇది కూడా మనకి ఆల్రెడీ ప్రీవియస్గా అడగబడిన బిట్ అన్నమాట. భాష భాషింపబడునది మాట. ముని మౌనంగా ఉండేవాడు ఋషి. వసుధ బంగారమును గర్భమందు కలది భూమి. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండివాడు విష్ణుమూర్తి. హరుడు ప్రళయకాలమును సర్వమును హరించువాడు శివుడు. ఇక్కడ వచ్చేసి మనకి ప్రకృతి వికృతులు అన్నమాట ఇవి.
ఆధారం ఆదరువు, ఆజ్ఞ ఆన, ఆశ్చర్యం అచెరువు, కథ కథ, కవిత కాగిత.
ఇంకా ఏమన్నా
మనకి ప్రకృతిలో తా ఒత్తు దా ఉంది అనుకోండి, వికృతిలో వచ్చేసరికి తా అవుతుంది. అదే ప్రకృతిలో మనకి షా ఉంటే మెలిక శా ఉందనుకోండి, వికృతికి వచ్చేసరికి సా అవుతుంది. ఇవి గుర్తుంచుకోండి. కార్యం వచ్చేసి ఖర్జం, కావ్యం ఖద్బం, దిశ దశ, ప్రయాణం పయనం, భాష భాష, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యే, శిఖ సిగ, శక్తి సత్తి, సముద్రము సంద్రము, సహజం సాజం, స్తంభము కంబము, హృదయం యథ. ఇవన్నీ కూడా మనకి 10th క్లాస్లో ఉన్న ప్రకృతి వికృతులు. ఈ వీడియోలో మనం పర్యాయపదాలు, నానార్థాలు, ఉత్పత్తార్థాలు మరియు ప్రకృతి వికృతులు అనేవి కవర్ చేయడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా గ్రామర్ సిరీస్లో పదబంధంలో భాగంగా ఇంకేమైనా కావాలి అంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.